హలో హాయ్ ఎవ్రీవన్, మీ గుండా నాయక్ సఫల్ భీష్మా థర్టీ సిక్స్ ఎస్ఓ అండి, మరిపెడ హెడ్ క్వార్టరు. ఇవాళ డేట్ వచ్చేసి పదహారో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇలా ఒక రైతు మన మరిపెడ తోటకి చూడడానికి వచ్చారు. ఈ డేట్ వచ్చేసి పదహారో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున మన ఈ రైతు కరీంనగర్ నుండి వచ్చారు.
జమ్మ
ఈ మూడో కటింగ్, రెండో కటింగ్ కోడి మన్సూర్ గారిది నలభై క్వింటాల్ క్రాస్ అయిందండి. ఈ మూడో కటింగ్ చూడడానికి వచ్చారు. ఈ మూడో కటింగ్ కాయలు కూడా మీకు చూపెడతాను. ఎక్కడి నుండి వచ్చారు, ఏ ఊరు నుండి వచ్చారు అని రైతు మాట మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే అండి, ఎవరి నుండి వచ్చారు మీరు?
నమస్తే. జమ్మికుంట విలాసాగర్ మండలం విలాసాగర్,
జమ్మికుంట విలాసాగర్, డిస్టిక్ కరీంనగర్.
కరీంనగర్.
మీ పేరు?
టి సంజీవ తిప్పారు తిప్పారపు సంజీవ తిప్పారపు.
టి సంజీవ, తిప్పారాం సంజీవ, తిప్పారపు. ఓకే, ఇప్పుడు ఈ మూడో కటింగ్ మీరు చూశారు కదా, ఈ కాయ క్వాలిటీ కానీ, కలర్ కానీ, ఈ హైట్ కానీ, కాయ మచ్చలు కానీ, కాయ బార్ కానీ ఏ విధంగా ఉంది మీరు చెప్పండి.
మంచిగానే ఉన్నది,
మంచిగా అంటే ఏ విధంగా కాయ క్వాలిటీ, కలరు?
క్వాలిటీ మంచిగా ఉన్నది, కలర్ మంచిగా ఉన్నది.
ఇప్పుడు మూడో కటింగ్ అయినా కూడా మూడో క్రాప్, రెండు క్రాప్లు తెంపారు కదా, ఈ మూడో క్రాపు మూడో క్రాప్ అయినా కాయ సైజ్ ఎలా, కాయ సైజ్ ఎలా ఉంది?
మూడు ఇంకా ఇంకా పది కిలో సైజ్ మంచిగా ఉన్నది,
అంటే మంచిగా అంటే పొట్టుకుందా బారుగుందా?
భారీగానే ఉన్నది.
బారుగుంది. ఇప్పుడు ఈ మూడో కటింగ్ కాయలు మీరు చూశారు కదా, ఇప్పుడు మూడో కటింగ్కి సుమారుగా మీరు ఎకరం పది గుంటలు ఎంత అవుతుంది అనుకుంటారు మీ అంచనా ప్రకారం?
సూచన
ఇప్పుడు కాయలు ఉన్న వాటి కాయల గురించి చెప్పండి.
ఇప్పుడు ఇరవై క్వింటలు అవుద్ది అనుకుంటాను.
ఇంకా ఇరవై ఐదా?
ఇంకా ఇరవై ఐదు మొత్తం మొత్తం లూటి పోయే వరకు
ఈ కాయలు మీరు చూస్తే ఇంకా నూటిపోయే వరకు ఇంకా ఇరవై ఐదా?
ఇరవై ఐదు
<laughs> మేము పదే అవుతుంది అనుకుంటున్నాం అండి.
ఓ పదిహేను దాకా అవుతాయి.
పదిహేను
పదిహేను పదిహేను దాకా అవుతాయి
పదిహేను మాత్రం కంపల్సరీ అవుతుంది.
కంపల్సరీ. పదిహేను.
ఏ విధంగా చెప్తారు పదిహేను అవుతుందని?
ఈ తోట అంది కాయ చూసి, కాపు కాపు చూసి, కాయ చూసి, చెట్టు పెరుగుదల చూసి చెప్తాను.
కాయ చూసి. ఇప్పుడు మీరు అన్ని చెట్లు చూశారు కదా, మీరు కొలిచారు కదా, ఇది ఒకటే మట్టు. ఈ మట్టుకి ఎన్ని పంగలు వచ్చాయో ఇప్పుడు మూడో కటింగ్ అయినా మీరు చూపెట్టండి ఇటు. ఇప్పుడు మూడో కటింగ్ అయినా ఈ విధంగా కాయ ఉందంటే మొదటి కటింగ్ ఇరవై క్వింటాలు డెబ్బై కేజీలతో ఇరవై క్వింటాలు, రెండో కటింగ్ ఇరవై క్వింటాల ముప్పై కేజీలు చిల్లర వచ్చింది, నలభై క్రాస్ అయిపోయింది.
ఇప్పటికే నలభై అయిపోయింది.
ఇప్పుడు మూడో కటింగ్ కూడా ఆ రైతు మాటలో మేము విన్నాం, ఇరవై అవుతుంది అంటే నేను పదే అన్నా కానీ పదిహేను తగ్గదని ఆయన మాటలో మనం తెలుసుకున్నాం.
పదిహేను పదిహేను తగ్గదు.
ఇప్పుడు మీరు చూడండి, ఈ చెట్టు హైట్ వచ్చేసి ఇప్పుడు ఈ నెల నాలుగో నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజు కూడా ఈ విధంగా ఉందంటే అసలు మనం నమ్మలే నమ్మలేకపోతున్నాం అండి. సఫల్ భీష్మా థర్టీ సిక్స్ చాలా మంచి వెరైటీ. ఏ విధంగా ఎన్ని రోజులైనా కాసే సీడ్ అంటే సఫల్ భీష్మా థర్టీ సిక్స్ అండి. కాయ మచ్చ లేదు, కాయ కలర్ క్వాలిటీ, సైజు దగ్గర కనుపు.
క్వాలిటీ
ఇప్పుడు రెండు కటింగ్లు అయినా మూడో కటింగ్కి ఈ విధంగా కాస్తుందంటే ఇప్పుడు మన సెకండ్ క్రాప్ కంటే ఎక్కువ కాస్తుంది మూడో కటింగ్ కూడా.
మూడు ఒకటి
చాలా దూరం కరీంనగర్ నుండి వచ్చారు రైతు. ఇప్పుడు ఈ తోటను చూసి చాలా సాటిస్ఫై అయ్యారండి. మీరు రైతులకు ఏమైనా సూచనలు చెప్తారండి?
చెప్పుతా చెప్తా అది పోయినాక చెప్తా.
చెప్పండి.
ఇంటికి పోయినాక సఫల్ బెంచ్ మంచిగా ఉన్నది, మంచి విత్తనము, క్వాలిటీగా ఉన్నది, వేసుకోదగ్గ విత్తనం.
ఈ సఫల్ భీష్మ
చెప్తా.
Hundred percent.
Hundred percent.
Okay, మీ సెల్ చెప్తారా?
ఆరు వందల ముప్పై.
ఆరు వందల ముప్పై.
మూడు వందల తొంభై ఐదు.
మూడు వందల తొంభై ఐదు.
నలభై ఆరు.
నలభై ఆరు.
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది.
Thank you అండి.
ఓకే.
ఇప్పుడు మీకు నచ్చింది అది?
నచ్చింది.
హార్ట్ఫుల్గా నచ్చింది.
ఆ, ఓకే.
మీరు చాలా రెండు వందల కిలోమీటర్ నుండి వచ్చారు.
వచ్చిన రెండు వందల కిలోమీటర్లు.
ఆ, మీకు సంతోషమా ఇప్పుడు చూ చూడడానికి?
సంతోషం.
ఓకే, thank you అండి.
ఓకే.
మీ Yuvraj, nine triple zero five zero six zero three four. Thank you అండి.
ఉమ్, ఓకే.